పప్పాయ కాయ అండి, పెద్ద కాయ. ఇప్పుడు కేజీల ప్రకారం ఇస్తున్నారు. 100కి 3 కేజీలు, 4 కేజీలు, 5 కేజీలు అట్లా ఇస్తున్నారు పప్పాయ కాయలు. అప్పుడు కాయ లెక్క ప్రకారం డబ్బులు తీసుకుంటున్నారు. ఇప్పుడు కేజీల ప్రకారం ఇస్తున్నారు పప్పాయ కాయ. ఇప్పుడు ఏవైనా కేజీలకు వచ్చేసినాయండి. పుచ్చకాయలు కానీ పప్పాయ కాయలు కానీ అన్నీ కేజీలకు వచ్చేస్తున్నాయండి. డజన్లు కాయ కొద్దీ అన్నీ పోయినాయండి. ఇప్పుడు చాలా పెద్దగా ఉందండి పప్పాయి కాయ. ఇది ఒకటే 2 కేజీలు ఉంటుందేమో. కలరు గ్రీన్ కలరు బుట్ట అల్లుతున్నానండి. ఇంక ఈ రెండు కలర్స్ ఉన్నాయి, వైర్స్ అయిపోయినాయి, తీసుకురావాలి. ఈ రెండు కలర్స్ ఉంటే అల్లుతున్నానండి. Blue and green combination,
నీటి పెట్టు, అది కింద పడుతుంది.
blue and green combination అండి. వైరు అల్లేస్తున్నాను.
రెండు కలరే ఉన్నాయండి.
వైర్స్ కట్ చేశానండి. ఇట్లా వైర్స్ అన్నీ కట్ చేసి నాలుగు నాలుగు కలిసి ఒక ముడి కడతానండి. పక్కకు వెళ్ళిపోకుండా మనకి ఎంచుకోవడానికైనా కానీ అనువుగా ఉంటుందని ఇట్లా ముడేస్తాను. ఇట్లా నాలుగు నాలుగు కలిసి ముడేస్తాను. కొలత కొలుచుకోవడానికి ఈ బాక్స్ అండి, అగరబత్తి బాక్స్. వీటితో 6 పెట్టేసినాను. ఇట్లా 6 పొరలు అన్నమాట. ఇటు సైడ్ 3, ఇటు సైడ్ 3, 6 పొరలు అల్లేస్తాను. కొలత అన్నమాట. ఇట్లా 6 లైన్లు చుట్టేసుకుంటే సరిపోతుంది చిన్న బుట్టకి. 2 లైన్ 2 లైన్ వేసానండి. గ్రీను బ్లూ గ్రీను బ్లూ అనమాట. అడిగేస్తున్నాను, ఒక లైన్ అల్లేసాను. ఏందబ్బా సావిత్రి రోజు ఒక బుట్ట అల్లుతుంది అనుకుంటున్నారేమో, చేతులు చాలా నొప్పెడతాయండి, అసలు అల్లలేము. 2 రోజులకు ఒక బుట్ట అల్లగలుగుతాము, రోజు అల్లలేము, చేతులు చాలా నొప్పిగా ఉంటాయండి. ఇది ప్రతి ఒక్క దగ్గర నాటు వేస్తూ రావాలి కాబట్టి 5 లైన్స్ అల్లేసానండి. బ్లూ కలరు, ఇంకా గ్రీన్ కలర్ ఇటు సైడు 3 లైన్స్, ఇటు సైడ్ 3 లైన్స్ అల్లుతానండి. మొత్తం అడుగు కంప్లీట్ అయిందండి. ఇటు సైడ్ 3 లైన్స్, మధ్యలో 5 లైన్స్, ఇటు సైడ్ 3 లైన్స్ అండి. కంప్లీట్ అయింది అడుగు. కలర్ ఏదో డల్గా కనిపిస్తున్నట్టుందండి, అందుకే వేరే కలర్ వేస్తున్నాను. గ్రీను బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డల్గా అనిపించింటే దీనిపైన రెడ్ అల్లేస్తున్నానండి.
Mixing colour blue and green combination అల్లుతున్నాను కదండి, వాటిల్లో డల్ ఉందని కలర్ రెడ్ వేసానండి. మధ్యలో 5 లైన్స్ 4 లైన్స్ వేసాను. తర్వాత మళ్ళీ గ్రీన్ 5 లైన్స్ వేసాను, రెడ్ గ్రీన్ వేసాను. కంప్లీట్ అయినాయి అన్నమాట రెడ్ గ్రీను. ఇప్పుడు మళ్ళీ రెడ్ వేసేయాలా. రెడ్ కలర్ అల్లాను కదండి 4 లైన్స్, తర్వాత గ్రీన్ 5 లైన్స్, మళ్ళీ రెడ్ కలర్ 4 లైన్స్, మళ్ళీ గ్రీన్ 5 లైన్స్ అల్లుతున్నానండి. గ్రీన్ అల్లేస్తే ఇంకా కొంచెం రెడ్ 2 లైన్స్ అట్లా అల్లేస్తే అయిపోతుందండి. ఇప్పుడు గ్రీన్ కంప్లీట్ అయింది, ఇంకా రెడ్ కంప్లీట్ అల్లేస్తాను. రెడ్ గ్రీను బ్లూ కాంబినేషన్ అండి, 3 కలర్స్ కాంబినేషను. బుట్ట కలర్ బాగుందండి. బుట్ట బ్లూ గ్రీన్ అయితే డల్లు ఉందని మధ్యలో రెడ్ వేసానండి. బుట్ట కంప్లీట్ అయిందండి. వైర్స్ కూడా ఒక లైన్ పెట్టేశాను. ఇవన్నీ వైర్స్ అన్నీ పెట్టేసేయాలండి. కాడ వేసేయాలా. ఈ వైర్స్ అన్నీ పెట్టేసి కాడ వేస్తానండి. రెడ్ కలర్ వేసిన తర్వాత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి బుట్ట. కింద అడుగండి బ్లూ అండ్ గ్రీన్, ఇక్కడ రెడ్. వైర్స్ అన్నీ పెట్టేశానండి. మొత్తం ఇదంతా పెట్టేశాను. టోటల్ కంప్లీట్ అయింది. ఎక్కడే కానీ వైర్ కనిపించలేదు చూడండి. వీటి కాడలు వేసేయాలండి. బుట్టకి బటన్స్ అండి, ఇవి బటన్స్ పెట్టేశాను. బుట్ట కంప్లీట్ అయింది. కింది సైడ్ కూడా పెట్టేశానండి. ఇటు సైడ్ అని పెట్టేశాను. బుట్ట కంప్లీట్ అయిందండి. గ్రీను బ్లూ రెడ్ కాంబినేషన్ బుట్ట బాగుందండి. సరే అయితే ఉంటానండి, బాయ్.